నెల్లూరు జిల్లా టైలరింగ్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవన్ నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఫిబ్రవరి 28వ తారీఖు టైలర్స్ డే సందర్భంగా ఏను సుందర్ రామిరెడ్డి కళ్యాణ మండపము నందు టైలర్స్ డే వేడుకలు నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు ఎస్డి మదర్ పాత్రికేయులు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో యాదయ్య, ఎస్కే బాబు, మురళి తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఉపాధ్యక్షుడిని. ఈరోజు ప్రెస్ మీట్ సందర్భం మాత్రం రేపు 28వ ఫిబ్రవరి 28వ తేదీ టైలర్స్ డే జరుపుకుంటున్నాం ఏనుగు సుందరరామిరెడ్డి కళ్యాణ మండపంలో. దాని సందర్భంగా అందరికీ ఇదే ఆహ్వానం. జిల్లా మొత్తం ఏంటంటే ఆడికి వచ్చేసి ఆ పండగని జరుపుకోవాలని చెప్పేసి టైలర్ సోదరులందరికీ విన్నపం. 10:30 నుంచి 10:30కి జెండావిష్కరణ ఉంటుంది బ్రిడ్జ్ టైలర్ సెంటర్లో. ఆ తర్వాత 11:30కి ప్రోగ్రాం స్టార్ట్ అవుద్ది ఆడ ఏనుగు సుందరరామిరెడ్డి కళ్యాణ మండపంలో అని చెప్పి చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి మన మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కూడా విచ్చేస్తారు. మాకు చాలా అవసరాలు ఉన్నాయి. గత ప్రభుత్వం నుంచి అడుగుతానే వస్తున్నాం. గత ప్రభుత్వంలో కొన్ని సందర్భాల్లో మనం పొందలేకపోయాం. ఈ మా టైలర్ అసోసియేషన్కి ఒక భవనం కావాలని చెప్పేసి మేము చాలా సంవత్సరాల నుంచి వేడుకుంటున్నాం. అనేక ప్రభుత్వాలని అడుగుతున్నాం. కానీ మా ఆశ మాత్రం నెరవేరలేదు. వీళ్ళు మాకు చేస్తారని గట్టి నమ్మకంతో పొంగూరు నారాయణ కానీ, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, మన శ్రీధర్ రెడ్డి కానీ చేస్తారని చెప్పేసి నాకు ఆ నమ్మకం కూడా ఉంది. నేను చేపించగలను కూడా, ఎందుకంటే అదే పార్టీలో ఉన్నాను కాబట్టి చేపిస్తానని చెప్పేసి కూడా సగౌరవంగా చెప్పుకుంటున్నాను. అదేవిధంగా అందరూ మిత్రులు, టైలర్ సోదరులు అందరూ ఇచ్చేసి ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు మురళీకృష్ణ, రాష్ట్ర టైలర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే టౌన్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నాను. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 28న టైలర్స్ డే జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకుంటున్నాము. అయితే మేము ఎందుకు టైలర్స్ డే జరుపుకుంటున్నాము అంటే ప్రభుత్వాన్ని గుర్తింపు కోసం, ఆ ప్రభుత్వం ఇప్పుడు మాకు ఫెడరేషన్ చేయమని చెప్పి చాలా సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. అది ఫెడరేషను జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ ఫెడరేషన్ ఎందుకంటే ఫెడరేషన్ వల్ల మాకు హక్కులన్నీ వస్తాయి, మాకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ వస్తాయి. అందులో 10,000 కూడా ఒక భాగం. తర్వాత వచ్చేసి మాకు కరెంటు సబ్సిడీ అడిగినాము. దానికి 200 యూనిట్లు కరెంటు సబ్సిడీకి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. తర్వాత వచ్చి మళ్ళీ వృద్ధా పెన్షన్ 45,000 45 సంవత్సరాలకు అడిగినాము. దానికి అతను 47 సంవత్సరాలకు ఒప్పుకున్నారు. జియో అయితే పాస్ చేయలేదు, ఇంకా ఒప్పుకోవడం జరిగింది. ఈ విధంగా టైలర్లందరికీ మేలు జరగాలని కోరుకుంటూ, ఇంకొకటి ఏంటంటే చేనేత కార్మికులకి ఎలా జరుగుతుందో వాళ్ళకు మాకు టైలర్లకు కూడా అదే విధంగా ఇవ్వమని చెప్పి కోరున్నాము. దాన్ని చూస్తామని చెప్పినారు. ఇవన్నీ జరిగితే టైలర్లందరికీ మేలు జరుగుతుంది. ఏనుగు సుందరరామరెడ్డి కళ్యాణ మండపంలో టైలర్స్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి నెల్లూరులో ఉన్న టైలర్లు మొత్తం అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
యానాదయ్య, నేను టైలర్స్ సంఘంలో కార్యదర్శిగా ఉంటున్నాను టౌను. రేపు జరగబోయేటువంటి టైలర్స్ డే 28, ఇది నెల్లూరులో స్టార్ట్ అయినటువంటి టైలర్స్ డే ఈరోజు ప్రపంచ టైలర్స్ డేగా ఎదగడం జరిగింది. ఆ సందర్భంగా జెండావిష్కరణ 10 గంటలకు ఉంటుంది. 11 గంటలకి ఏనుగు సుందరరామరెడ్డి కళ్యాణ మండపంలో టైలర్స్ డే జరుపుకుంటున్నాం. పై సభకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, అజీజ్ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆహ్వానించడం జరిగింది. పై సభని టైలర్స్ అందరూ కూడా వచ్చి దాన్ని జయప్రదం చేయాలి. అదే సందర్భంలో మాకు కొన్ని సౌకర్యాలు ప్రభుత్వం కల్పించాలని చెప్పి డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లన్నీ కూడా చర్చించుకోవాలి. జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ టైలర్ డే జరుపుకోవాలని, టౌను రూరల్ మొత్తం కలిపి ఇక్కడ జరుపుకుంటాం. అందరికీ మీ ద్వారా, ఈ ప్రెస్ ద్వారా అందరికీ ఆహ్వానం చెప్తా ఉన్నాము. అదేవిధంగా మనకి మీటింగ్లు పెట్టుకోవాలన్నా చేయాలన్నా మనం ఒక భవనం ఇస్తామని చెప్పి గతంలో చెప్పినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు ఇస్తామని చెప్పి కాలయాపన చేశారు. ఇంక మీదటైనా మనం దాన్ని సాధించుకునేదానికి రేపు రాబోయేటువంటి అధికారులని మనం అడిగేదానికి మనం కూడా ఒక కార్యక్రమం తీసుకొని మనం ఆ భవనం కూడా సాధించుకోవాలి. ఇప్పటికే 10,000 రూపాయలు ప్రభుత్వం వేస్తుంది, కానీ ఆ వేసే పద్ధతి అయితే అట్లా కాకుండా మనం కొన్ని పద్ధతులను మనం తీసుకొని ఆ పద్ధతిలో వేయాలని యూనియన్గా మనం ఆశిస్తున్నాం. ఇప్పుడు టిప్పిచ్చినట్టు ఇస్తూ ఉన్నారు. అనేక సౌకర్యాలు కల్పించేదానికి, సభ్యత్వం నెల్లూరులో పెంచుకునేదానికి మనం కార్యక్రమాలని రూపొందించుకోవాలి. ఆ టైలర్ డేలో టైలర్లు అందరూ కూడా వచ్చి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు గులాం ఖాదరు, జీకే టైలర్స్, రామలింగాపురము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు 28వ తేదీ, ఫిబ్రవరి 28వ తేదీ టైలర్స్ డే సందర్భంగా జిల్లా టైలర్స్ సోదరులకు ముందు శుభాకాంక్షలు చెప్పబడుతున్నాము. తర్వాత విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ ప్రకటించున్నారు. అందుగాను కార్పొరేషన్ చైర్మన్గా సుబాన్బీ మేడం ఒంగోలు వారిని ప్రకటించున్నారు. 1 ఇయర్ అయింది. దీంట్లో ఏంటంటే, కార్పొరేషన్ ప్రకటించిన తర్వాత మన నెల్లూరు జిల్లాలో సభ్యులు అయితే ఎంతమంది ఉన్నారో, టైలర్స్ షాపులు ఎన్ని ఉన్నాయో గుర్తించమని కోరారు. అందులో భాగంగా టౌన్లో, రూరల్లో తిరగడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లేడీస్ టైలర్స్ ఇళ్లలో కుడుతున్నారు కాబట్టి వాళ్ళని గుర్తించలేకపోతున్నాము. మన మీడియా ద్వారా వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకొని రేపు టైలర్స్ డేకి ఏనుగు సుందరారెడ్డి కళ్యాణ మండపానికి వస్తే వాళ్ళు కూడా సభ్యులు చేర్చుకుంటాము. రాబోయే రోజుల్లో కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లు అయితేనేమి, కుట్టు మిషన్లు అయితేనేమి, చిన్న షాపు గల వాళ్ళకి 200 యూనిట్లు ఫ్రీని అయితేనేమి, 45 ఏళ్లకి వృద్ధాప్య పింఛన్ అయితేనేమి, ఇవన్నీ వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తున్నాం. కాబట్టి టైలర్స్ ఫెడరేషన్ ద్వారా మీరందరూ ఇది తెలుసుకొని రేపు టైలర్స్ డేకి వచ్చి లేడీస్ మహిళలందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.